నమస్తే అండి. రెండవ రోజు మమ్మల్ని తీసుకెళ్ళి చూపించిన ప్రదేశాలు చూద్దాం రండి.
Save soil, save. అందరూ మనం మన మట్టిని రక్షించుకుందామండి. మనం రాబోయే తరానికి మంచి ఆరోగ్యాన్ని, మంచి భూమిని, మంచి గాలిని, మంచి వాతావరణాన్ని అందించాలని కోరుకుందాం. Save soil.
Save soil. Let's make it happen. Thank you.
Save soil. Okay, thank you.
Save soil. Save soil. Save soil. Save soil. Save soil. Save soil. Save soil.
అక్కడి నుంచి అందరం ఇషా విద్యా స్కూల్కి వచ్చామండి. అక్కడ అందరికీ ఆ స్కూల్ వాళ్ళు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ పిల్లలందరూ చాలా బాగా అన్ని విద్యలు నేర్చుకుంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూస్తా అంటే. ఇలాంటి స్కూల్స్ మొత్తం పది ఉన్నాయంటండి. తమిళనాడులోనూ తొమ్మిది ఉన్నాయంట. ఆంధ్రప్రదేశ్లో ఒక స్కూల్ ఉందంట. స్కూల్ గ్రౌండ్ మొత్తం చాలా పెద్దది. పిల్లలు కూడా భలే మాట్లాడారండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. మీకు నేను కొన్ని చూపిస్తాను. మమ్మల్ని అందరినీ ఈశా ఫౌండేషన్ వాలంటీర్స్ తీసుకొచ్చారు. వాళ్ళు అక్కడ సర్ప్రైజ్ ఇచ్చారు చూడండి.
Or else you all can receive.
రండి ఈషా గారు, రండి రండి మీరు. మొక్కలమే అండి.
Hey, no, no, first we'll walk. Not now. Not now. We'll all touch it. Come. Come, come, come. Let's, let's, let's.
You can take the bouquet. You can take the bouquet.
Bouquet.
Take.
Card. Anyone. Happy. Thank you అండి.
Wow.
చూపించండి.
Yeah.
One second. One second.
You give us the bottle.
Yeah. All right.
Ready?
Are we ready?
Yes.
Yes. ఒక్క నిమిషం చిన్ని. ఒక్క వన్ నిమిషం.
One more time. One more replay.
You do it like this? Yeah.
Take two.
భలే గిఫ్ట్ అండి. హ్యాపీ అందరికీ.
All these made by children.
అవును అవును, బాగుంది.
Just I'll give you a brief introduction about our school activities.
ఇక్కడ చూడండి, ఇక్కడ నచ్చింది నాకు ఫస్ట్. భోంచేసినాక ఎవరి ప్లేట్ వాళ్ళు కడిగేసి పెట్టేయాలి. ఎంత హ్యాపీగా కడిగేసి పెడుతున్నారు చూడండి చిన్న పిల్లలు.
అక్కడి నుంచి అన్ని క్లాస్ రూములు చూసి ఇలా మా అందరికీ భోజనాలు అరేంజ్ చేశారండి. అందరము ప్లేట్లో పెట్టుకుని ఇలా కింద కూర్చుని తిన్నామండి. తర్వాత అక్కడి నుంచి గోశాలకు తీసుకెళ్లారు. గోశాలలో పెంచుతున్న ఆవుల గురించి మాకు అక్కడ వివరించారండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాలుగు దేశీయ ఆవులతో మొదలుపెట్టిన ఈ గోశాల రెండు వేల ఇరవై నాలుగుకి ఏడు వందల నలభై దేశీయ ఆవులను ఇప్పటికి పెంచుతున్నారు. ఈ సంఖ్యను రెండు వేల ఆవులు చేయాలని సద్గురు గారు సంకల్పించుకున్నారంటండి. అట్టాగే అవి చక్కగా పెరుగుతున్నాయి. పొన్నూరు ఆవులు కూడా ఉన్నాయండి అక్కడ. వాళ్ళు ఆవులకు పెట్టే మేత కూడా న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన గడ్డినే వాళ్ళు ఆవులకి పెడుతున్నారండి. చూద్దామన్నా ఎక్కడ ఈగ కానీ మాకు దోమ కానీ కనపడలేదండి. మేము అబ్జర్వ్ చేసిన అసలు దోమలే లేవు ఎంత చీకట్లో కూడా. భలే హ్యాపీ అనిపిస్తుందండి. చుట్టూతా పచ్చని పొలాలు, కొండలు, మధ్యలో ఈశా ఫౌండేషన్. ఇక్కడ భలే హ్యాపీ అనిపించింది. ములగ చెట్లు ఎక్కడ చూసినా అంత పెద్ద ములక్కాయలు నేను చూడలేదండి. భలే హ్యాపీ అనిపించింది ములక్కాయలు చూస్తుంటే. ఆవులున్న ప్రదేశంలోకి మన ఎవరిని వెళ్ళనివ్వలేదండి. ఆవులకి ఏమన్నా ఇన్ఫెక్షన్ వస్తుందేమోనని. మీరు పెడితే బయట నుంచి పెట్టండి అన్నారు. అందుకని నేను బయట నుంచి ఆవులకి మేత పెడుతున్నాను. అవి కూడా ఎంత బాగున్నాయండి. ఆవు దూడలను చూస్తే కూడా హ్యాపీ అనిపించింది నాకు. ఇవన్నీ మా చిన్నప్పుడు మా తాతయ్యలు పెంచేవారండి. మాకు ఎద్దులు అన్నీ ఉండేవి మా ఇంట్లో కూడా. ఆ రోజులు గుర్తుకొచ్చాయి. అక్కడి నుంచి బోలా దగ్గరికి వచ్చామండి. ఈ బోలాని ప్రతి శివరాత్రికి ఆదియోగి దగ్గరికి తీసుకెళ్తారంటండి.
దీని పేరు బోలా అంట. ఓయ్, నచ్చలేదా నేను?
నచ్చలేదా నీకు?
నష్టం కాదు.
భలే ఉన్నావా?
మీరు దగ్గరికి రండి అని చెప్తున్నారు అక్క.
ఓహో, దగ్గరికి రమ్మని చెబుతున్నావా? భలే ఉన్నావు.
ఇదిగో. ఉమ్,
అది చూసినా వస్తుంది.
ఉమ్.
వెరీ గుడ్, బాగున్నావు. మళ్ళీ వస్తాము మళ్ళీ.
అక్కడి నుంచి అందరినీ తీసుకెళ్ళి వాళ్ళు తయారు చేసిన ఆవు పేడతో తయారు చేసిన ప్రమిదలు అందరికీ ఒక్కొక్కటి ఇచ్చి, చల్లటి మజ్జిగ అండి, ఆవు పాలతో చేసిన మజ్జిగని అందరికీ ఇచ్చారు. అక్కడ కబుర్లు చెప్పుకున్నామండి. బోలా గురించి కొన్ని సంగతులు తెలుసుకున్నాను. నాకు బోలా భలే నచ్చాడు. బోలా అంటే సద్గురువు గారికి చాలా ఇష్టం అంటండి. ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు ఎవరి మాట వినలేదంట. సద్గురు గారు వచ్చి ఇట్లా సవరదీయంగానే ఆయన దగ్గర పడుకుందంటండి. అందుకని బోలా అని పేరు పెట్టారు. ఇక్కడ అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగి మరలా మమ్మల్ని అందరినీ తీసుకుని వాళ్ళు పంటలు పండిస్తున్న న్యాచురల్ ఆర్గానిక్ ఫామ్కి తీసుకెళ్లారు. ఆ పొలాల మధ్యలో వాళ్ళు పండిస్తున్న రాగులు, చిరుధాన్యాల గురించి, వాళ్ళు ఎలా ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్లో పంటలు పండిస్తారు, గోమూత్రం, జీవామృతం అలా వాటి గురించి అందరికీ వివరించారు. ఎక్కడికి వెళ్తే అక్కడ విఐపి ట్రీట్మెంట్ అండి. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా కొబ్బరి నీళ్ళు, మనకు పువ్వు వస్తుంది చూసారా కొబ్బరికాయలు, అది మామిడికాయలు, మామిడికాయలను ముక్కలు ముక్కలుగా చిన్న ముక్కలు కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చారండి. అందరూ భలే హ్యాపీగా తిన్నారు. పైన చింతక చెట్టు, పండిన చింతకాయలు అవి కూడా భలే రుచిగా ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న రైతులు పండించిన పంటలన్నీ ఇషా ఫౌండేషన్ వాళ్ళే రైతులందరూ సంతోషంగా ఉండాలని న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన పంటలన్నీ బయట మార్కెట్ కంటే వాళ్ళే రేట్ ఎక్కువ ఇచ్చి కొంటున్నారండి. ఆ కొన్న వాటితోనే మనకి రోజుకు పదివేల మందికి భోజనాలు అందరికీ పెడుతున్నారు వాటిలతో. అక్కడ నిజంగా మేము తిన్న మేము అన్నీ టేస్ట్ చేసాం కదండి, ఎంత రుచిగా ఉన్నాయోనండి. అసలు భలే హ్యాపీ అనిపించింది. కొబ్బరి బొండము రైతు దగ్గర పది రూపాయలు ఏడు రూపాయలకి కొంటే వాళ్ళు నలభై రూపాయలకి కొంటారంట. కొని రైతు లాభపడాలి, రైతు లాభపడితేనే రైతులు ఇంకా బాగా పంటలు పండిస్తారని, రేపు రాబోయే కాలంలో మనకు ఫుడ్డు మంచిగా దొరకాలని వాళ్ళ ఆలోచన అంటండి. వాళ్ళు కార్బన్ కూడా, భూమిలో కార్బన్ కూడా ఎంత ఉందో కూడా వాళ్ళు చూస్తారంట వాళ్ళ మనుషులు వెళ్ళి. అది కూడా భలే సంతోషం అనిపించిందండి. వాళ్ళు చెబుతుంటే నిజంగా అక్కడ ఒక మరో ప్రపంచాన్నే సృష్టించారు.
మా కోసం అక్కడ వండుతున్న వంటలండి. ఇదిగోండి పునుగులు, కొబ్బరి బండాలు భలే ఉన్నాయండి. నీళ్ళు కూడా చాలా బాగున్నాయి. అసలు అందరూ భలే ఎంజాయ్ చేశారు. మరలా డ్యాన్స్ వీళ్ళు లోకల్ వాళ్ళు డ్రమ్స్ అండి, వాళ్ళు భలే ప్లే చేశారు. వీడియో కూడా ఉంది. ఆ ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగామండి. సేవ్ సాయిల్ మట్టికి మర్చిపోవట్లేదు అందరం. చిన్న బాబు కూడా సేవ్ సాయిల్ సేవ్ సాయిల్ అంటని అంటే భలే హ్యాపీ అనిపించింది. అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మరలా స్పందన హాల్కి వచ్చేపాటికి సర్ప్రైజ్ అండి.
ఎన్ని మాకు చెప్పకుండా ఎన్ని సర్ప్రైజులు జరుగుతున్నాయో అసలు భలే విచిత్రంగా ఉంది. ఆర్గానిక్ ఫామ్కి వెళ్తే అక్కడ మాకు అసలు ఎంత బాగా ట్రీట్ చేశారో ఈరోజు చూడండి. మా కోసం అంట లైట్లు అవన్నీ ఇట్లా పెట్టి, అసలు ఎక్కడ చూసినా లైట్లు అండి. ఎంత బాగుందంటే చూడంగానే దీపావళి గుర్తొచ్చింది. అన్ని లైట్లు, క్యాండిల్ క్యాండిల్ గ్లాస్లో క్యాండిల్ చూడండి, ముగ్గేశారు. ముగ్గులు ఎంత బాగా చేశారండి అసలు, చాలా బాగా చేశారు. ఇటు అటు రెండేపులా రెండేపులా అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. గ్లాసులో క్యాండిల్ ఎంత అందంగా ముగ్గులు వేశారండి. నిజంగా ఈ ఫీలింగ్ మటుకి మేము చెప్పలేము. అందరూ వీడియోలు తీసుకుంటున్నారు మొత్తం మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ. ఇట్లా మూన్ లైట్ లాగా ఎంత బాగుందో చూడండి. సందడి సందడిగా ఉందండి. హాయ్ హాయ్ హాయ్, చాలా బాగుంది, చాలా బాగుంది కదండి. అది కదండి, ప్రతి యూట్యూబర్కి ఇట్లా ఇస్తున్నారు. అందరూ పట్టుకుని ఎవరి ఛానల్లో వాళ్ళు వీడియోలు తీసుకుని పెడతానికి ఎంత హ్యాపీ ఉందంటే ఇంకంతే. నేను ఇంకా మ్యూజిక్ పెట్టాల్సిందే, నా మాటలు రావట్లేదు. హ్యాపీ అండి. నమస్కారం.
Okay, thank you. Venkatesh గారు, అందరూ నైట్ టైము భోంచేస్తున్నాం. శైలేష్ గారు, అదిగోండి భాస్కర్ గారు, ఇదిగోండి శ్రీనివాస్ గారు, ఇదిగోండి నా ప్లేటు. ప్లేట్లో వాళ్ళ నైట్ సూపు, ఒక సలాడు, ఒక రైస్ అండి, సాంబారు, రాయితాలు, బూందీ, కొబ్బరి చట్నీ, పుదీనా చట్నీ, పైనాపిల్ జ్యూస్. మాకు రోజు రకరకాల వెరైటీలు పెడుతున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది.
Special treatment అండి,
స్పెషల్.
Special treatment.
కానీ అందరం కలిసి రోజు ఇలా కూర్చుని కుటుంబ సభ్యులు మంచిగా తింటున్నాం, మాట్లాడుకుంటున్నాం అండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి దగ్గర మల్లెపూలు అండి. మల్లెపూలు చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత బాగా పెట్టారు. అంతా ఫుడ్ కోర్టు, అట్లా మూడు నాలుగు చోట్ల పెట్టారు ఫుడ్. అదిగోండి శైలేష్ గారు వచ్చారు పెట్టించుకుంటానికి. అందరూ హాయ్ చదువుతున్నారు మనకి. దామిని గారు వచ్చారు. ఏంటి శైలేష్ గారు స్పెషల్ దోశ? ఆహా, పాపిడి.
భోజనాలు అయిపోయినాక ఇంకా నైట్ మ్యూజికల్ ప్రోగ్రాం ఉందండి. మన కుటుంబ సభ్యులే పాడుతున్నారు. ఈ పాప జర్మనీ నుంచి వచ్చి పాడుతుంది. ఎన్ని రకాల లాంగ్వేజ్ల్లో పాటలు పాడిందో.
Ram Siya Ram Siya Ram Jai Jai Ram, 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 Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Thank you so much.
చేయి జారిపోయినట్టుగా కంగారు పెట్టొద్ది కాలమా, పోతే పోనీ నాకేం కాదుగా, నాతో నేనే ఉంటే చాలుగా, లేని పోని గోల లేదుగా, ఖాళీగా కాసేపు ఉందామా, కాలక్షేపం కోసం కొత్తగా నాతో నేనే ఉంటే చాలుగా, ఊరుకోక ఊసుపోక ఎదురుపడిన చిలిపి కలలు వాగుతున్నా, అర్థమంటూ లేని మాటలే చాలుగా, చేయి జారిపోయినట్టుగా కంగారు పెట్టొద్ది కాలమా, పోతే పోనీ నాకేం కాదుగా, నాతో నేనే ఉంటే చాలుగా. ఊ, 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 ఊ. That's it. That's my time. Thank you.
రెండో రోజు మాకు కొంతసేపు యోగా నేర్పారండి. మరలా ప్రాక్టీస్ చేసాము. తర్వాత ఇలా బయటికి వెళ్ళొచ్చి ఇప్పుడు మీకు చూపించినవన్నీ అన్నిటికీ వెళ్ళొచ్చాము. ఇంకా రాత్రికి భోంచేసి కాసేపు ఇలా పాటలు పాడి వినిపించారు. ఇదండి ఈషా ఫౌండేషన్లో రెండో రోజు జరిగిన సంగతులు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.